మాట్లాడు.
ఎలా చేసేస్తున్నారు సార్ చెప్పండి. మా అబ్బాయి ఎంత మంచి అబ్బాయి, ఎలా చేసేస్తున్నాడు? అయినా కూడా వచ్చి ఎలా చేసేస్తున్నారు? ఏం చెప్పాలి చెప్పండి.
ఎన్ని నుంచి చేస్తున్నాడు మా దీంట్లో?
2 ఇయర్స్ నుంచి సార్.
మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదా? ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదా?
ఏమీ చేయలే. మా అబ్బాయి ఫోన్లన్నీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు.
లోపల పెట్టేసుకుంటున్నారమ్మా. ఎలా చేసేస్తున్నారు చెప్పండి అమ్మా. చదువుకున్న వాళ్ళు మేము కూడా, అయినా కూడా ఎలా పడితే అలా కొట్టి కూడా ఉన్నారమ్మా, కొట్టి కూడా ఉన్నారు.
మేము టీచర్లుగా జాబ్ చేస్తూ కూడా
నా బిడ్డని ఎలా కొట్టారో మీకు తెలుసమ్మా? మీకేం తెలుసు చెప్తున్నారు అసలు? ఎలా కొట్టారో తెలుసమ్మా? ఎలా కొట్టారో?
కొట్టారమ్మా?
కొట్టారమ్మా,
మీరు చూసారా మీ అబ్బాయిని?
కొట్టారమ్మా.
మీ అబ్బాయిని చూసారా మీరు?
చూడలేదు, అలౌ చేయలేదు, చూడనివ్వలేదు, అసలు చూడనివ్వలేదు.
మేం చేయలే, లోపల చెప్పు కొట్టారమ్మా, నిజంగా కొట్టారమ్మా, అబద్ధం చెప్పం మేము.
ఎప్పటి నుంచి పెట్టారమ్మా? ఎప్పటి నుంచి పెట్టారు లోపల?
ఎన్ని రోజులైందమ్మా లోపు?
3 రోజులు అయిందండి.
మూడు రోజులు ఎలా ఎందుకు కొడతారమ్మా చెప్పండి?
3 రోజుల నుంచి, 3 రోజుల నుంచి బాగా హరాస్ చేస్తున్నారు, బాగా ఇబ్బంది పెడుతున్నారు.
ఎందుకు కొడతారు చెప్పండి అమ్మా.
ఏ పేరు మా అబ్బాయి పేరు?
చిద్దులాసరెడ్డి అని
చిద్దులాసిరెడ్డి అమ్మా ఎంత బాగా చేస్తాడమ్మా స్టోర్ లో ఉంటే.
ఏ దానికి అసలు లోపల ఎందుకు పెట్టుకున్నారమ్మా వాళ్ళు? ఏం పోయాయని, డబ్బులా బంగారా ఏం పోయాయని చెప్పారు?
ఏ ఇవ్వలేదు. వాళ్ళు ఆడిట్ కోసం, వాళ్ళు చెకింగ్ కోసం వచ్చారు అంతే. వచ్చి
కొట్టాల్సిన అవసరం ఏముంది అని మీరు చెప్పేది కొట్టారన్నారు కదా, కొట్టాల్సిన పని ఏముంది అసలు?
కొట్టారమ్మా, నిజంగా
వాళ్ళు
ఏం పోయాయని
కొట్టారమ్మా.
కొట్టాల్సిన పని లేదు.
కొట్టాను?
ఎందుకు కొట్టాలమ్మా?
మళ్ళీ వాళ్ళకి ఎందుకు అంత ఆవేశం మనకు అర్థం కావట్లేదు.
పోనీ ఏదన్నా జరిగితే చెప్పాలి కానమ్మా, అంతేగాని కొడతారమ్మా? అట్లా కొడతారా?
కొట్టింది ఎవరమ్మా?
ఎవరు కొట్టారమ్మా? లోపల కొట్టారమ్మా, నిజంగానే కొట్టారు.
అదే ఆడిట్ వాళ్ళే కొట్టారమ్మా. ఆడిట్ వచ్చిన వాళ్ళే కొట్టారు.
వాళ్ళక్కడ
అసలు ఈ కొట్టడం అనేటువంటి ఎక్కడ చూడలేదు.
కాదు, మీరు కొట్టారని మీకెవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు?
మా అబ్బాయి చెప్పాడు.
ఏడ్చాడు కూడానమ్మా. మేము వాళ్ళకి ఏం చెప్తున్నారు? ఏం చెప్పరు.
ఎన్ని నుంచి చేస్తున్నాడు? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తాం?
2 ఇయర్స్ అయిందండి.
2 ఇయర్స్.
ఎవరు వచ్చారు హైదరాబాద్ నుంచి?
నా సురేష్ ఈయనే ఉన్నారా?
ఎవరెవరు వచ్చారు?
వాళ్ళు ఆడిట్ వచ్చారు.
వాళ్ళ పేర్లు ఏమైనా ఐడియా ఉందా?
కంపెనీ వాళ్ళు
పేర్లు ఏమైనా తెలుసా?
దీపక్, ఇంకా ఈవో ఉన్నారు, నేమ్స్ తెలియదు. స్టాఫ్ అందరు ఇచ్చారు.
ఎవరు చేస్తారమ్మా అట్లా చేస్తారా చెప్పండి అమ్మా? ఏదన్నా జరిగినా కూడా అట్లా చేస్తారా? కొట్టి చేసి లేకపోతే అన్నీ చేస్తే ఎట్లా చేస్తారమ్మా చెప్పండి?
అర్జెంట్గా రికవర్ చేయమంటే అది అయ్యే పని కాదు కదా.
మేము చదువుకున్న వాళ్ళం అమ్మా, మేము టీచర్స్, మేము అలా చేసేస్తున్నారు ఎందుకమ్మా అట్లా చేస్తారు చెప్పండి? సరే ఏదన్నా చేసామంటే చెప్పాలి కదా, అలా కాకుండా కొట్టి ఇచ్చేసి అలా చేస్తారమ్మా?
మేము.
ఏమంటారమ్మా? వాళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు? ఏమంటారమ్మా? ఏం చెప్తారు? లోపల పోయినారు కదా, పరిస్థితి ఎట్లుంది?
ఏమో ఏం చేస్తున్నారమ్మా, ఏం చేయలేదు.
అంటే వాళ్ళు ఏం చెప్తారు? ఇప్పుడు మీరు లోపల పోయినారు, పరిస్థితి ఏముంది అక్కడ?
పరిస్థితి అంటే ఏముందమ్మా, వాళ్ళు చేసేది అంతా చేస్తున్నారమ్మా, ఏం చేయలేము.
ఏమంటున్నారు?
ఏమంటారంటే ఆ స్టోర్లో అన్నింటిలో చాలా చాలా డబ్బులు కట్టాలి, మీరు కట్టకపోతే ఊరుకోము, మిమ్మల్ని ఏదోటి చేస్తాము అంటున్నారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు కట్టనీకి రెడీగా ఉన్నారు కదా! ఎంత బ్యాలెన్స్ ఏదన్నా ఉంటే.
కొన్ని చాలా కట్టామమ్మా.
అంటే వాస్తవంగా జరిగిందే లేదా? ఏంటి పరిస్థితి?
బ్యాలెన్స్ అంటే అబ్బాయి క్లియర్ చేస్తే అయిపోద్దండి అది ఏం వాళ్ళు
ఎంత ఎంత అంటున్నారు? అమౌంట్ ఎంత అంటున్నారు వాళ్ళు?
అమౌంట్ అంటే అబ్బాయి తెలుసు, మేనేజర్
అంటే మీకు చెప్పినారు కదా! ఇప్పుడు ఆ అమ్మ వచ్చి పోయినా లోపల ఏం జరుగుతుంది అసలు?
ఇప్పుడు వాళ్ళను వాళ్ళ గ్రూప్లో పెట్టుకున్నారు, రిలీజ్ చేయకుండా.
మీ అబ్బాయిని.
ఆ అబ్బాయి రాస్తారు.
పేరు?
ఇప్పుడు టైం ఇస్తే 3 days 4 days time ఇస్తే రికవర్ చేస్తారు.
హ్మ్.
రికవర్ చేయకుండా వాళ్ళు ఫోన్లు హ్యాండ్ ఓవర్ చేసుకొని ఎలాంటి కనెక్షన్స్ లేకుండా హరాస్ చేస్తున్నారు, మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారు. అది చేయొచ్చు, కరెక్ట్ అది.
హ్మ్.
3 డేస్ నుంచి అసలు ఏం డైట్ లేకుండా ఎట్లా పడితే అట్లా కంట్రోల్ అయిపోయి ఉన్నారు.
అమ్మా కొట్టారమ్మా, కొట్టారు కూడా, ఇంకేముంది
ఏదైనా రెస్పాన్సిబిలిటీ ఎవరు? కనీసము హ్యుమానిటీ లేకుండా అయిపోయింది పరిస్థితి.
కాదు వాళ్ళు కొట్టారు
మరి ఇంత తప్ప సమాజంలో
స్థానికంగా ఉండే పోలీస్ స్టేషన్‌లో మీరేమైనా ఫిర్యాదు చేశారా?
వేరే చేయలేదు. పోలీసు ఎందుకు చేయలేదంటే వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు, సిఐని అక్కడ అందుబాటులో లేరు, ఇక్కడికి వచ్చారు, ఇక్కడ మాట్లాడుతున్నాము, వాళ్ళు కరెక్ట్గా రెస్పాండ్ కావట్లేదు.
ఎందుకు చేయలేదు?
ఇప్పుడు టైం ఇవ్వడానికి వాళ్ళు ఎందుకు ఇది చేస్తున్నారు? టైం ఇస్తే మేము రికవర్ చేసుకుంటాం అంటున్నారు కదా.
ఇలాగ కొట్టారు. చూడు మరి.
ఇప్పుడు మేము ఎడ్యుకేటెడ్స్, టీచర్స్, మాకే ఇట్లా అయిపోయింది.
అవును రా మరి ఎందుకు వెళ్ళిపోదాం.
ఇంకా సామాన్య
ఇప్పుడు మీరు లోపల అయిపోయారు కదమ్మా, ఏం చెప్తున్నారు వాళ్ళు? ఎవరెవరు ఉన్నారు అక్కడ లోపల?
ఉన్నారు.
ఎవరెవరు ఉన్నారమ్మా? ఎవరెవరు ఉన్నారు?
ఆడిట్ చేసే వాళ్ళందరూ ఉన్నారు.
ఇంకా వాళ్ళ పేర్లు ఏమైనా ఐడియా ఉన్నాయమ్మా? మీ పేరు?
దీపకు
ఏం పేరు?
ఇంకా
ఒకసారి సార్, ఒకసారి ఆపండి.
అట్లా కాదమ్మా, లోపల పోయినారు కదా, ఏం జరుగుతుంది అక్కడ? ఎవరున్నారు అసలు?
వచ్చేసి మేము ఇక్కడికి వచ్చిన దానికి కారణం ఏంటంటే, వితౌట్ ఎనీ ఇన్ఫర్మేషన్ మా ఫోన్ ఆన్సర్ చేయట్లేదు. మా ఫోన్ ఆన్సర్ చేయలేదు.
మీకు అతను ఏమవుతారు?
మా అత్త కొడుకు రమేష్ రెడ్డి ఫోన్ ఆన్సర్ చేయట్లేదు.
ఏం పేరు అతని పేరు?
ఎందుకు 2 డేస్ అయింది, ఎందుకు ఆన్సర్ చేయట్లేదు అని చెప్పి ఇక్కడ మా రిలేటివ్స్ ఉన్నారు. ఇట్లా ఒకసారి చూడు ఇట్లా అంటే ఆయన ఇక్కడికి వచ్చి చూశారు. ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ ఇది జరుగుతుంది, ఆడిటింగ్ జరుగుతుందంట. అందుకని 2 డేస్ నుంచి స్విచ్ ఆఫ్ అయిపోయింది ఏమన్నా మొబైల్ అని చెప్పేసి.
సరే, కారణం ఏమంటున్నారు వీళ్ళు?
ఏమీ తెలియదు మాకు, ఏమీ తెలియదు అసలు. ఎందుకు అసలు ఆడిటింగ్ అనేది నార్మల్గా జరుగుతుంది. ఏ ఆఫీస్లో అయినా అది ట్రాన్సాక్షన్స్ కానివ్వండి, అకౌంట్స్ కానివ్వండి, చెక్ చేసుకుంటారు.
సో రమేష్ రెడ్డి ఫోన్ ఎన్ని రోజుల నుంచి స్విచ్ ఆఫ్ వస్తుంది?
నిన్నటి ఇంకా నిన్న పొద్దున్న ఇంకా. సో ఫోన్ అది ఎందుకు ఏమనేది తెలీదు. సిచ్యువేషన్ బయటకు వచ్చేంత వరకు
సో స్థానికంగా ఉన్న పోలీస్ స్టేషన్ ఎందుకు మీరు సంప్రదించలేకపోతున్నారు?
మాకు తెలిసిందే ఇప్పుడు అనమాట. సో మాకు ఇన్ఫర్మేషన్ లేదు.
సో ఫర్దర్ ఎట్లా పోతాను ముందు?
అది అయిపోయేంత వరకు ఏం చేసే కాదు, అయిపోయిన తర్వాత చూడాలి.
లోపల పిలిచిపోయారు కదా, ఎవరెవరు ఉన్నారు లోపల?
కొంచెము
ఎవరెవరు ఉన్నారు
పిల్లలు అప్సెట్గా ఉన్నారు.
లోపల? పోయినారు కదా, ఏం పరిస్థితి ఏముంది ఆడ?
ఆడిటింగ్ ఎంతమంది చెప్పలేరు సార్, చెప్పలేరు
ఎంతమంది ఉన్నారమ్మా? ఎంతమంది ఉన్నారు లోపల? ఎంతమంది ఏమంటున్నారు అసలు విషయం? వాస్తవానికి ఏం చెప్తున్నారు వాళ్ళు అసలు?
ఇప్పుడు స్టోర్లో ముగ్గురు ఉన్నారు.
లోపల వారు పోయారు కాబట్టి లోపల పరిస్థితి ఏందమ్మా? ఇప్పుడు మిమ్మల్ని ఏం చెప్పి పంపించారు బయటికి?
ఏదైనా రికవరీ ఉంటే కట్టమని చెప్తున్నారు.
వాస్తవాలు చెప్పండి, వాస్తవాలు చెప్పండి.
వాస్తవాలే.
అసలు ఇప్పుడు మీరు మీడియాతో మాట్లాడకపోతే వాస్తవాలు బయటికి రావు.
అదేనమ్మా,
వాస్తవాలు మాట్లాడకుంటే బయటికి రావు.
ఇంకా కట్టాలంటమ్మా, చాలా కట్టాలంట.
ఎంత కట్టాలా? ఎంత కట్టాలంటే ఎంత?
ఇప్పుడు పబ్లిక్లో ఉందమ్మా అది స్టోర్.
ఎంతమ్మా? ఎంత? అసలు కారణం ఏం చెప్తున్నారు?
కస్టమర్స్
ఎప్పుడు జరిగింది? ఎందుకు వీళ్ళు చూసుకోలేకపోయినారు? ఏం చెప్తున్నారు? ఇప్పుడు మీరు లోపల పోయారు, మీ కొడుకు అడిగిపోయారు, మాట అన్నారు, ఎంతమంది ఉన్నారు? ఏం చెప్పినారు వాళ్ళు మీతో?
ఎంత అంటే అమ్మా, చాలా కట్టాలంట.
ఎంత చాలా అంటే ఎంత?
ఎంత అంటే ఎంత
మాట్లాడలేదు, మాట్లాడలేదు.
మాట్లాడొద్దంట,
చెప్పకుంటే బయటికి రావు కదమ్మా వాస్తవాలు.
బయటికి
ఇప్పుడు
ఇప్పుడు వాస్తవాలు ఇప్పుడు
రాదమ్మా.
వాస్తవాలంటే ఏం లేవు కాదు బాబు.
జరిగేటివి మనం చెప్తే కానీ మనకు వివరం బయటికి రాదు.
ఇది ఎంత కట్టాలి అనేది కూడా మాకు తెలియదమ్మా.
ఇప్పుడు వాస్తవాలు ఏమి ఇస్తే రికవర్ చేస్తారు, ఏ ప్రాబ్లం ఉన్నా కానీ. అది లేకుండా ఫోన్లన్నీ వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, అరెస్ట్ చేస్తున్నారు, మ్యాన్ హ్యాండిల్ చేస్తున్నారు. ఇది కరెక్టా? 3 డేస్ అయింది, పేరెంట్స్ అలౌ చేయరు.
స్థానికంగా పోలీస్ స్టేషన్కు మీరు ఎందుకు సంప్రదించలేకపోతున్నారు?
ఇప్పుడు సిఐ వాళ్ళ స్టాఫ్ అంతా ఇక్కడే ఉంటున్నారు.
ఏసీఐ?
ఇక్కడే Nandyal CI, 2 town police station CI ఇక్కడే ఉంటున్నారు.
Nandyal
సర్ది చెప్పి పంపించేస్తున్నారు.
ఏం చెప్తున్నారు వాళ్ళు? ఏం చెప్తున్నారు?
వాళ్ళు ఏం చెప్తున్నారు? వాళ్ళు ఏం చెప్పడం పట్టించుకోవట్లేదు. వాళ్ళని రిలీజ్ చేయాలి కదా, రిలీజ్ చేస్తే అప్పుడు ఓకే అన్నట్టు. వాళ్ళ స్టాఫ్ అందరూ అక్కడే పెట్టేసుకుంటే నైట్ అంతా అక్కడే పెట్టుకొని సెల్ ఫోన్లు వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేసుకొని.
సో ఫుడ్ ఎట్లా చేస్తున్నారు?
ఫుడ్ ఏదో పెడుతున్నారు, నామకి వస్తు పెడుతున్నారు.
తాతయ్య రండి ఇంటికి ఎత్తమని బుజ్జి వాళ్ళని ఫోను. రండి ఇంటికి వెళ్దాం రండి.
అట్లా ఉంది సార్, అది వాస్తవం. ఇప్పుడు ఏం లేదు.
రండి ఇంటికి వెళ్దాం రండి. అన్నీ అయ్యే పనులు కాదు. మరి నిన్ను తీసుకెళ్ళిపోతే మేము ఇంటికి వెళ్ళాక. హలో.
మాట్లాడి లోపల పోండి మా.